అందరికీ నమస్తే. ఇప్పుడిప్పుడే కొరియాలో చలికాలం అయిపోయి ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా. ఈ టైంలో కొరియాలో వీళ్ళు బాగా సఫర్ అయ్యే ఒక ఇబ్బంది చెప్తాను చూడండి. ఇప్పుడు ఇలా చలికాలం నుండి ఎండాకాలంకి మారేటప్పుడు ఇక్కడ డస్ట్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. నేను మీకు క్లియర్గా చూపిస్తాను, అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా చెప్తాను. ఇలా ఈ డస్ట్ వచ్చినప్పుడు చాలామంది ఎక్కువగా మాస్క్ పెట్టుకుంటుంటారు. ఎవరన్నా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మాస్క్ అయితే వేసుకోవాలా అవుట్డోర్లో వచ్చినప్పుడు. అదంతా కూడాను Yellow dust అంటారు దాన్ని. చాలా ఫైన్ పార్టికల్స్గా ఉంటుంది. నేను మీకు క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను చూడండి. వర్షం పడినప్పుడు అదంతా ఒక చోట నిలబడుతుంది కదా, అది ఏ విధంగా ఉంటుందో. చూసారా అక్కడ మొత్తం ఎల్లో కలర్లో ఎంత ఉందో. ఇలా వర్షం పడినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి నేను చూపిస్తాను మీకు. ఇది మొత్తం అంతా ఒక ముగ్గు వేసినట్టు మొత్తం రోడ్ల మీద అయితే పేరుకుపోయి ఉంటుంది. సుమారుగా 15 నుండి 20 రోజులు ఇలా డస్ట్ అనేది కంటిన్యూస్గా దేశం మొత్తం కవర్ అవుతూ ఉంటుంది. అప్పుడు గవర్నమెంట్ కూడాను అందరికీ అలర్ట్స్ ఇస్తుంటారు, కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి అని. హాయ్, తెలిసిన వియత్నాం అబ్బాయి ఇక్కడే పిహెచ్డి చేస్తున్నాడు. ఇలా చైనా నుండి, అంటే ఉత్తర చైనా నుండి, అదేవిధంగా మంగోలియా డెజర్ట్స్ నుండి ఈ Yellow dust అనేది జెట్ స్పీడ్లో వస్తుందంట ఈ స్ప్రింగ్ టైంలో అయితే. కాబట్టి చాలా ఫాస్ట్గా దేశం మొత్తం కూడా కవర్ అయిపోతుంది. సో చాలా వరకు మాస్క్ వేసుకుంటుంటారు. నాకైతే లాస్ట్ ఇయర్ బాగా సఫర్ అయ్యాను. ఏదైనా అలర్జీ ఉంది అంటే కనుక వెనకటినే మనకు జలుబు చేసేయడము, తుమ్ములు అనేటివి కంటిన్యూస్గా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏదైనా యాంటీబయాటిక్ ఏమైనా వేసుకోవాలా, లేకపోతే మాస్క్ వేసుకొని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలా. ఈ చైనా నుండి, మంగోలియా నుండి ఈ డస్ట్ వస్తుంది కదా, ఇది వస్తూ వస్తూ అక్కడ ఉండే ఇండస్ట్రియల్ ఏదన్నా పొల్యూటెంట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా కలుపుకొని వచ్చేస్తుందంట. అలాంటప్పుడు వాటికన్నా ఇంకా ఎవరైనా సెన్సిటివ్గా ఉంటే ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మనము ఈ సీజన్లో చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలని అయితే మనం కొద్దిగా కేర్ఫుల్గా చూసుకుంటూ ఉండాలా, ఎందుకంటే వాళ్ళు కొద్దిగా సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి. నేను ఇప్పుడు మా పాపని స్కూల్ దగ్గర నుండి తీసుకురావడానికి వెళ్తున్నాను. వాళ్ళకి స్కూల్లో కూడా మాస్కులు ఇస్తారు. మొన్న కూడా మా పాపకి స్కూల్లో అయితే చాలా మాస్కులు ఇచ్చారు. ఇలా ఈ Yellow dust వచ్చినప్పుడు మనం కూడా కేర్ఫుల్గానే ఉండాలా. ఇక్కడ కార్ చూపిస్తుంది చూడండి ఏ విధంగా ఉంటుందో.
చూడండి, మొత్తం ముందర చూసారా ఎట్లుందో ఎల్లో. ప్రతి ఒక్క కారు కూడాను అదే విధంగా ఉంటుంది. ఇక్కడ 2-3 కార్లు చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉంటుందో. ఆ పైన చూడండి ఎట్లుందో, ఇలా కార్ల పైన పేరుకుపోయి ఉంటుంది. నా సైకిల్ పైన డస్ట్ చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఇక్కడ చూడండి, ఇది హ్యాండిల్. ఇంకా ఈ సీట్ పైన చూడండి ఎంత చిన్న పార్టికల్స్ కనబడుతున్నాయో. నిన్ననే తుడిచాను పైన సైకిల్ తీసుకుపోదామని, నా వల్ల అవ్వలేదు. సైకిల్ మొత్తం దుమ్ముంటే మళ్ళీ అట్లా పెట్టేసిపోయినాను, మళ్ళీ అంతా వచ్చి కూర్చునేసింది. ఎక్కడన్నా నీళ్లు దారిలో కొద్దిగా పోసింటే ఆ మొత్తం నీళ్లు పోసినంత కూడాను నీళ్లు జారింటాయి కదా, మొత్తం చూడండి ఈ పక్క ఆ పక్క Yellow dust అనేది ఫామ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నీట్గా కనబడుతుంది చూడండి, ఇక్కడ నీళ్ళు కొన్ని నిలబడినాయి కదా, ఈ చుట్టుపక్కల ఉండేదంతా డస్ట్, అది ఎల్లోది. ఇలా చూడడానికి వెదర్ అయితే బాగా ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది, కానీ ఈ డస్ట్ అనేది వస్తూనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అయితే మొత్తం విజిబిలిటీ ఉండదు. అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మనకి అలర్ట్స్ ఇచ్చేస్తారు, చాలా Yellow dust ఎక్కువగా ఉంటుంది, డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. కార్ల పైన నిండిపోయి ఉంటుంది ఇట్లా చూడండి, పైన మొత్తము ఒక దుప్పటి మాదిరిగా ఉంటుంది. ఒక వారం నుండి ఇక్కడ వర్షం కూడా సరిగ్గా పడలేదు. అంటే ఇక్కడున్న సౌల్ రీజియన్లో ఒకసారిగా వర్షం పడిందంటే మొత్తం ఈ డస్ట్ అంతా కూడా ఒకసారిగా వెళ్ళిపోతుంది. ఇంకా కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. యాక్చువల్గా ఈ మార్చ్ ఎండింగ్ నుండి, ఈ ఏప్రిల్ ఎండింగ్ నుండి, మార్చి కాదు ఏప్రిల్ ఎండింగ్ నుండి ఈ మే ఫస్ట్ వీక్ అలా ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో మనం కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ పక్కన ఒక కార్ని ఒక చాలా రోజుల నుంచి నిలబెట్టేశారు, వాళ్ళు దాన్ని తీయలేదు. ఆ కార్ మీద ఏ విధంగా డస్ట్ ఫామ్ అయిందో వచ్చి కూర్చునేసిందో చూపిస్తాను చూడండి. ఆ పక్క బ్లాక్ కార్ ఒకటి కనబడుతుందా, దానిపైన చూడండి మొత్తం Yellow dust ఇది. ప్రతి కార్ పైన కూడా మొత్తం ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు అంతా కార్లు తుడుచుకోలేక వెనకలాడుతూ ఉంటారు. ఇంకా ఈ కార్ మీద చూడండి ఇంకా క్లీన్గా కనబడుతుంది. ఇక్కడ టెస్ట్ డ్రైవ్కి ఇచ్చే బెంజ్ కార్లు ఉన్నాయి, బెంజ్ ఒక షోరూమ్ ఉంది. ఈ కార్ల మీద కూడా చూడండి ఎట్లా ఉందో దుమ్ము. కనబడుతుంది కదా. ఈ కార్ మీద అయితే సుమారుగా ఉంది. ఇంకా ఇట్లా రోడ్ల మీద ఇలా స్కూటర్లు పెట్టేసి ఉంటారు కదా, దీనిపైన చూడండి ఎట్లుందో.
చిన్న చిన్న పౌడర్ మాదిరిగా ఉంటుంది, మన కంటికి కనపడదు. పై చెయ్యి ముట్టుకుంటే చెయ్యికి అంతా మెత్తుకుంటుంది, చూసుకొని తీసుకోవాలా. చూడండి దీనిపైన కూడా ఎట్లుందో. దేని మీద అంటే బయట ఏదన్నా ఒక వెహికల్ కానీ ఏ వస్తువు ఉన్నా కూడా మొత్తం నిండుకుపోయి ఉంటుంది. దీనిపైన చూడండి, వర్షం పడితే కానీ ఇప్పుడు చూపించినటువంటి ఆ డస్ట్ మొత్తం కూడా పోదు. వర్షం ఇక్కడ ఎలా పడుతుందంటే గట్టిగా పడుతూ పడతానే ఉంటుంది తుంపర. అలా పడినప్పుడు మొత్తము ఎక్కడ ఉండే ఈ Yellow dust మొత్తం కూడాను కాలువల్లో కొట్టుకొని వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి ఎట్లా కనబడుతుందో. ఈ ఇటుకలు ఉన్నాయి కదా, ఇటుకల మధ్యలో ఎల్లో కలర్లో ఎట్లా కనబడుతుంది చూడండి. ఇంకా క్లియర్గా కనపడాలంటే ఎట్లా కనబడుతుంది చూడండి. ఇది మొత్తం పొడి అంతా కూడాను ఒక చోట పోయి కూర్చో ఉంటుంది. చూసారా? నేను మీకు ఇప్పుడు ఈ కమ్మి ఉంది కదా, దీనిపైన ఒకసారి చెయ్యి ఇట్లా పెట్టింది ఒకసారి తీస్తాను, ఎంత డస్ట్ ఉంటుందో ఒకసారి చూడండి. ఓకే, జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి అన్నానా చూడండి ఎల్లోది. ఇలా ఈ చలికాలం అయిపోయి ఎండాకాలం వచ్చేటప్పుడు ఈ స్ప్రింగ్ సీజన్లో మనం కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలా. ఇలా డస్ట్కి ఎవరన్నా సెన్సిటివ్గా ఉంటే వాళ్ళు మాస్కులు వాడడం మంచిది.